30 లక్షల రూపాయలతోటి పీడబ్ల్యూఎస్ స్కీమ్ మా యువ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి లింగంగుంట గ్రామ త్రాగునీటి సమస్య పరిష్కారం అవుతా ఉంది ఈ రోజుతోటి. ఆ విధంగా 30 లక్షల స్కీమ్ ప్రారంభించబడటం జరిగింది. దానికి పంచాయతీరాజ్ కమిషనర్ మన మేదవరపు, మన చిలకలూరుపేట ఆణిముత్యం కృష్ణతేజ గారు కూడా రావటం జరిగింది. ఆ విధంగా లింగంగుంట ఈరోజు కావూరు, కోమటినేని వారిపాలెం, గంగన్నపాలెం ఈరోజు మన యువ కార్మిక శాఖ మాత్యులైనటువంటి వాసంశెట్టి సుభాష్ గారు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడానికి రావటం జరిగింది. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు సంవత్సర కాలంలో ఎన్ని కష్టాలున్నా ఎన్ని పనులు చేశాము, ఎంత అభివృద్ధి చేశాము, ఆర్థికంగా ఇబ్బందులున్నా అన్నిటినీ అధిగమించి ఒక అడుగు ముందుకు వేశామని ఈరోజు చెప్పుకోవడానికి గ్రామ గ్రామానికి పంపించడం జరుగుతోంది. ప్రజలు సంతోషంగా ఉన్నారు. దుర్మార్గ పాలన పోయింది, మంచి ప్రభుత్వం వచ్చిందని ప్రజలు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడతా ఉన్నారు. కానీ ఆ దొంగల పార్టీకి ఇంకా కనువిప్పు కలగటం లేదు. నిన్న చిలకలూరుపేటకు దొంగలంతా వచ్చారు. దొంగలంతా ఒక పార్టీ ఏదో పథకం పేరు పెట్టుకుని దొంగలంతా చేరిపోయారు. వచ్చి నేను దొంగే దొంగ అన్నట్టుగా ఉంది. ఆ దొంగలు ఒక్కో నియోజకవర్గంలో స్వాతంత్రంలో ఎప్పుడూ రానంత మెజారిటీతో ఓడగొట్టి పంపించినా వాళ్ళకి బుద్ధి రాదా, సిగ్గు లేదు. దొంగలంతా వచ్చి నేను మాట్లాడతాను, చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని నన్ను మాట్లాడటానికి వచ్చారు దొంగలంతా. ఆ దొంగలకి ఆ నియోజకవర్గాల్లో పొలగట్టు పెట్టి ఊడ్చారు. రాబందుల్లాగా పడి పీక్కు తిన్నారు గత 5 ఏళ్లు. స్వాతంత్రం వచ్చి తెచ్చేది కూడా మేమేనా పరిస్థితి ఉంది ఆ దొంగలు నిన్న దేశానికి అని చెప్పుకునేటువంటి పరిస్థితి నిన్న వచ్చిన చిలకలూరుపేటలో మీటింగ్ పెట్టిన దొంగలందరికీ అటువంటి అబద్దాలు ఆడటంలో కూడా వెనకాడనటువంటి పార్టీ ఆ వైఎస్ఆర్ పార్టీ. వాళ్ళకి సిగ్గు లేదు, బుద్ధి లేదు. ప్రజలు ఉమ్మేస్తున్నా కూడా వారి ముఖాలు చూడటానికి కూడా వాళ్ళ పార్టీ వాళ్లే. ఒక దొంగ చెప్తా ఉన్నా, నా కళ్ళు బాగలేవు, జ్వరం వచ్చిందంటే వాడికి వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఆ దొంగ లేకుండా ఉంటే బాగుండని ఆ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. మా పార్టీ వాళ్ళు ఎవరు చెప్పలా. ఎందుకు లిక్కుపడుతున్నారు? తప్పులు చేశారు, మీ పార్టీ వాళ్లే కేసులు పెట్టారు, మీ పార్టీ వాళ్లే హైకోర్టుకు పోయారు, మీరు చేసిన తప్పులకు మీరే తిరిగి పేమెంట్లు చేశారు. సిగ్గుండాలి కదా మీటింగ్లో వచ్చి మాట్లాడటానికి. తరిమి కొడితే 6 నెలలు కనపడకుండా పోయిన దొంగలు మళ్ళా తంతే గుంటూరులో మళ్ళా చిలకలూరుపేటలో పడి ఇది నా అదృష్టం అంటున్నారు. మాయ మాటలు చెప్పడానికి ఒకసారి చిలకలూరుపేట నమ్ముతారు దొంగల్ని, రెండోసారి చిలకలూరుపేట ఈ దొంగల్ని నమ్మరు. కాబట్టి నిన్న దొంగల మీటింగ్ అంతా కూడా చూశారు ప్రజలు, నవ్వుకుంటా ఉన్నారు.
వాళ్ళు చెప్పే అబద్ధాలు చూసి ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. కాబట్టి అటువంటి దొంగల్ని తిరిగి మాయమాటలు చెప్పి చిలకలూరుపేట ప్రజలను నమ్మించేటువంటి పరిస్థితులు లేవు. ఆ దొంగలు ఒకరి మీద ఒకరు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక నర్సరావుపేటలో దోచేసినవాడు, ఒకరు వినుకొండలో దోచినవాడు, ఈ దొంగలంతా వచ్చిన చిలకలూరుపేటలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కాబట్టి ఈ దొంగలకు భవిష్యత్తులో కూడా డిపాజిట్లు కూడా దక్కనివ్వరు. ఒకసారి చూశారు, మోసపోయారు, ఒకసారి చూద్దామని ఓటేశారు ఆ దొంగలకి. రెండోసారి ఆ దొంగలకి ఛాన్స్ కూడా లేదని నేను తెలియజేస్తాను.
చిలకలూరుపేట మండలం లింగంగుంట్ల గ్రామంలో ఈరోజు ఏదైతే వాటర్ ట్యాంక్ ఉండి పైప్ లైన్లు అస్తవ్యస్తంగా ఉండటంతో మరి ఈరోజు సుమారు 30 లక్షల అంచనాతో పునరుద్ధరించడం జరిగింది. ప్రజలకి మంచినీళ్లు అందించే ప్రక్రియలో ఎప్పుడూ అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ ద్వారానే ఈ చిలకలూరుపేటలో నోచుకుంది. గత 5 ఏళ్ల పాలనలో మేకప్లకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు తప్ప అభివృద్ధికి ఎక్కడ ప్రాముఖ్యత ఇవ్వని కారణంగా తగిన గుణపాఠం ప్రజలు చెప్పారు. సుమారు 37,000 మెజార్టీతో మరి ప్రత్తిపాటి పుల్లారావు గారు విజయం సాధించడం కనీ విని ఎరగని చరిత్రలో తొలిసారి అంత మెజార్టీ రావడం కూడా మరి చూసాం. ఎప్పుడు పుల్లారావు గారు అప్పుడు అభివృద్ధి పరుగులు పెట్టింది చిలకలూరుపేటలో అనడానికి
అభివృద్ధి ప్రదాత.
ఏ విధమైన సందేహం లేదు. అదేవిధంగా ఈరోజు సుపరిపాలనలో తొలడుగు అనే కార్యక్రమంలో భాగంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ సంవత్సర పాలనలో మరి అభివృద్ధి ఏం జరిగింది, పెన్షన్లు 4,000 ఇస్తా ఉన్నారు. అన్నా క్యాంటీన్లు ముఖ్యంగా ఈ చిలకలూరుపేటలో 3 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం, 5 రూపాయలకే 2 పూట్ల భోజనం, ఒక పూట టిఫిను పేదలకు అందించడం, అదేవిధంగా 33,000 మందికి ఈ తల్లికి వందనం అనేది ఇవ్వటం జరిగింది. ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ప్రతిపక్షాలకి నిద్ర లేకుండా చేస్తా ఉన్నాం. కేవలం అభివృద్ధి సంక్షేమం అనే దాంతోనే మేము నిద్ర లేకుండా చేస్తా ఉన్నాం. ప్రతిపక్షం మాత్రం ముఖ్యంగా ఏదో అల్లకల్లోలం సృష్టించాలి, వస్తున్న అభివృద్ధిని, వస్తున్న పెట్టుబడుల్ని, జరుగుతున్న అభివృద్ధిని, వస్తున్న పెట్టుబడుల్ని ఆపాలి. ఆ రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పులు ఊబులో ఉన్నా సరే ఈ రాష్ట్రాన్ని ముందుకి సీనియారిటీతో నడిపిస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ వైసీపీ వాళ్ళు చేస్తున్న విమర్శలు నూతిలో కప్పల్లాగా వాళ్ళకి వాళ్లే ఊహించుకుంటా ఉన్నారు. మీ అధికారంలోకి రాబోతున్నాం రాబోతున్నాం అని చెప్పి మీ సంగతి చూస్తామని తెలియజేస్తా ఉన్నారు. ఏదేమన్నప్పటికీ వాళ్ళకి అతను జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఒకటే అడిగాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని. ఒక ఛాన్స్ ఇచ్చారు, ఇంకా పక్కన పెట్టారు. ఆల్రెడీ 11 సీట్లకు పరిమితం అయ్యారు కాబట్టి వాళ్ళు మాట్లాడే మాటల వల్ల వాళ్ళు దిగజారుడుతనం అనేది పోయి ఒక సీటుకు పరిమితం అయ్యే పరిస్థితి కూడా ఉందని తెలియజేసుకుంటూ, మేము ఏదైతే ఈ సంవత్సర పాలనలో అభివృద్ధి చేసామో ఆ అభివృద్ధి పనులు తెలియజేస్తూ ఇంకా ఏం అభివృద్ధి చెందాల్సి ఉందో మరి గ్రామ గ్రామానికి తిరిగి మేము తెలుసుకుంటా ఉన్నాం. రానున్న 4 సంవత్సరాల్లో కూడా ఈ చిలకలూరుపేట పుల్లారావు గారి ఆధ్వర్యంలో సువర్ణ చిలకలూరుపేటగా తీర్చిదిద్దుతారంటే ఏ విధమైన సందేహం లేదని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. మరి కొంతమంది ఏంటి అధినాయకుడు కూడా పూర్తిగా రపరపలు ఆడిస్తానని, నరికేస్తామని, మేము వస్తే అధికారుల్ని బట్టలు ఊడదీసి నిలబెడతామని రకరకాల వ్యాఖ్యలు, చీకట్లో కన్ను కొడితే నైట్ చంపేయాలని, పొద్దున పలకరింపులకు వెళ్ళాలని, అంటే ముఖ్యంగా పేరు నాని తీసుకుంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసి పార్టీ కోసం జైలుకి వెళ్లిన ముద్ర వేసుకుని తద్వారా రాబోయే కాలంలో ఏదో జరుగుతుందని పిచ్చోహతో ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే పెట్టుబడులు ఉన్నాయో ఈ ఆంధ్ర రాష్ట్రం ఫ్యాక్షనిజంతో అతలాకుతలం అవుతా ఉందని చూపించడానికి, మేము వస్తే ఏదో చేస్తామని, శాంతి భద్రతలు లేవని చూపించడానికి మరి వస్తున్న పెట్టుబడుల్ని రావద్దు అని కూడా మెయిల్స్ కూడా పంపడం జరిగింది. ఈ రకంగా వైసీపీ 11 సీట్లు పరిమితం అయినా సరే వైసీపీ వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదంటానికి అదే నిదర్శనం. ఇంకా వాళ్ళకి బుద్ధి వస్తుందని ప్రజలు భావించరు. ఎందుకంటే అధినాయకుడే తీరే బాగోలేదు, అధినాయకుడి తీరు అనుసరించి మిగతా వాళ్ళ తీరు కూడా బాగోలేదు. వాళ్ళకి ఒకటే సూచన, వాళ్ళకి ఇప్పుడు కూడా ప్రతిపక్ష హోదా లేదు. వాళ్ళు ప్రతిపక్ష హోదాలాగా వచ్చేలాగా వాళ్ళు కృషి చేసుకుంటే మంచిది. ఎందుకంటే వాళ్ళ మానసిక స్థితి కూడా అంతంత మాత్రమే అని మనందరికీ తెలుస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసే వ్యాఖ్యలు ఇప్పుడు ఏదైనా సరే ఒక విమర్శ చేస్తే అది ఎదర వాళ్ళు స్వీకరించే విధంగా ఉండాలి. వాళ్ళు చేసే విమర్శలు ఏవి కూడా అవగాహన లేని విమర్శలు చేస్తూ ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసి ఈ రోజు రెడ్ బుక్ పేరు చెప్తే అలనాడు మడిచి ఎక్కడో పెట్టుకోమన్న నాయకులందరూ కూడా రెడ్ బుక్ పేరు చెప్తుంటే బాత్రూంలో జారి పడిపోయిన ఒకడో, బాత్రూంలో జారి పడిపోయినాడు ఒకడైతే, హార్ట్ స్ట్రోక్ వచ్చినోడు ఒకడు, ఇలా రకరకాలుగా భయపడుతూ వాళ్ళు వంతు వచ్చిందేమో అని పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ ఆంధ్ర రాష్ట్రం సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దుపోతా ఉన్నాం. అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే సుపరిపాలన పరిపాలనలో మేమందరం కూడా సగౌరవంగా తలెత్తుకుని ప్రజల వద్దకు వెళ్ళగలుగుతా ఉన్నాం. సమస్యలు ఉంటాయి, ప్రతి చోట సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని ఇంకా రాబోయే 4 సంవత్సరాల్లో మేము నెరవేరుస్తాం. చిన్న చిన్న సమస్యలన్నీ సర్దుకుంటూ వెళ్తాం. ఏదైతే సూపర్ 6 లో భాగంగా మేము అన్ని అమలు చేస్తా ఉన్నాం. రానున్న కాలంలో ఆగస్టు 15న ఉచిత బస్సుతో పాటు అన్నదాత సుఖీభవ రైతుల అకౌంట్లలో కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుందని తెలియ
మీ అందరికీ తెలుసు, లింగంగుంటలో one of the major problem drinking water issue. మనకు ఒక మంచి వాటర్ ట్యాంక్ ఉన్నా కూడా ఆ వాటర్ ట్యాంక్ కి వాటర్ సప్లై చేసే పైప్ లైన్ అనేది చాలా సంవత్సరాలుగా పెండింగ్ ఉండటం వల్ల వాటర్ ఇష్యూ అనేది, డ్రింకింగ్ వాటర్ ఇష్యూ అనేది చాలా రోజుల నుంచి ఉంది. కానీ ఈ రోజు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, పంచాయతీలు అంటే ఏదైతే జిల్లా పంచాయతీ ఉందో, మండల పంచాయతీ ఉందో, గ్రామ పంచాయతీలు ఉన్నాయో, ఆ మూడు పంచాయతీలు ఒక తాటి మీదకి వచ్చి వాళ్ళు ముగ్గురు కలిసి ఫండ్స్ చేసుకొని ఈ వర్క్ అనేది పూర్తి చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే గ్రామ స్వరాజ్యం అంటే పంచాయతీలు పంచాయతీ నిధులతో వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవటం. ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ గా దీన్ని భావించవచ్చు. దీనికి సపోర్ట్ చేసిన గౌరవ ఎమ్మెల్యే వర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారికి, గౌరవ జెడ్పీ చైర్మన్ గారికి, జెడ్పీ సీఈఓ గారికి, అండ్ ఇది ఇనాగ్రేట్ చేయడానికి వచ్చిన గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.